అప్పకవీయాద్యాంధ్రము లొప్పగుమా కాది కావ్యమొగిజది వికృతిన్ తప్పని కవులకు సమముగా తప్పులు లేకుండా చెప్ప తరమౌనా కృతిని ఊహను చేస్తి మరి నీ కృతిని. గొప్ప పక్షులతోటి కొదువ పక్షులు సాటే కుప్పర వీధిని కూడియాడేటందుకు తరమౌనా కృతిని ఊహను చేస్తి మరి నేని కృతిని.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణార విందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్ భాగవత కృష్ణ దేశికేంద్ర వారి జయ విరచితమైన శక్తిద్వయ నిరాసకంబకు శుద్ధ గుణతత్వ కందార్థ దరువులలో సభా విజ్ఞాపన ప్రకరణమునందు పదకొండవ కందార్థాన్ని మనం ఈరోజు ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో ఈ కందార్థములను మీరు సరిచేయండి, దిద్దండి అని మిమ్మలను ప్రత్యేకముగా నేను ప్రార్థించవలసినటువంటి అవసరం లేదు. ఎందుకనగా ఘనమతివంతులైనటువంటి మీ సన్నిధిలో ఉన్నట్లయితే అది ఎలాగూ మీరు చేస్తారు. ఎలా అంటే పరుసవేది దగ్గర ఇనుము ఇనుము ఉన్నట్లయితే అది బంగారమే అవుతుంది. తద్విధానంగానే గోవు దగ్గర, గోవు పొదుగు దగ్గర లేగ ఉన్నట్లయితే గోవు తప్పక పాలిస్తుంది. ఇందులో ఎలాంటి అనుమానము లేదు అని తెలియజేసి ఈ కందార్థంలో అయ్యలారా, అప్పకవీయాధ్యాంధ్రము లొప్పగు మగాది కావ్యముగిదది వికృతిన్ తప్పని కవులకు సమముగా తప్పులు లేకుండా జెప్ప తరమౌనా కృతిని ఊహను చేస్తి మరి నేని కృతిని. అయ్యలారా, కృతిని తప్పని కవులకు సమముగా నేను ఈ కృతిని చేయుట నా తరమవుతుందా? ఈ కందార్థములను, ఈ కృతిని, ఈ కవనమును నేను ఎలా చేశాను అంటే మద్గురుదేవులైన పరశురామ సీతారాముల యొక్క కృపతో ఆయన వాక్యాన్ని ఆసరా చేసుకుని నా ఊహతో చేసినటువంటివయ్యా ఇవి. అలా చేశాను.
ఎందుకంటే నేను అప్పకవీయాధ్యాంధ్రము అంటే మన తెలుగు భాషలో అనగా ఆంధ్ర భాషలో అపకవీయము మొదలుగుగా కలిగినటువంటి లక్షణ గ్రంథాలు ఏవైతే ఉన్నావో, ఆ ఆంధ్ర లక్షణ కావ్యాలు ఏవైతే ఉన్నావో, తెలుగులో శ్రేష్టమైనటువంటి లక్షణ గ్రంథములు ఏవైతే ఉన్నావో అలాంటివి. కానీ ఇక మాఘుడు రచించినటువంటి సంస్కృత కావ్యాలు, ఈ మాఘము, ఈ కావ్యాలు ఏవైతే ఉన్నావో వాటినన్నిటినీ ఒక క్రమ పద్ధతిలో చదివి కృతిని తప్పని కవులకు సమముగా, ఎందుకంటే అలా చదివి వారు రచించేటువంటి రచనా విధానం ఏదైతే ఉన్నదో, ఆ కృతి ఏదైతే ఉన్నదో, పైన చెప్పినటువంటి అప్పకవి కానీ, మాఘుడు కానీ, కాళిదాసు ఇలాంటి సంస్కృత కవులు, అదేవిధంగా అప్పకవి వంటి మహనీయులైనటువంటి మన తెలుగు కవులు, వారిలాగా రచించేటువంటి వారి యొక్క కావ్యాల్ని చదివి ఒక క్రమ పద్ధతిలో చదివి రచించేటువంటి రచనలో ఆ కృతిలో ఎక్కడ కూడా అది తప్పకుండా ఉండేటువంటి విధానం ఏదైతే ఉంటుందో అలాంటి కవులు ఎవరైతే ఉన్నారో వారితో సమానముగా, అలాంటి వారితో ఆ కృతి తప్పనటువంటి కవులతో సమానముగా రచించుట, తప్పులు లేకుండా రచించుట, అది తరమౌనా నా తరము కాదయ్యా అది. ఎందుకంటే వారు ఈ ఛందో లక్షణమైనటువంటి గ్రంథములు, తెలుగు వ్యాకరణ గ్రంథములు, సంస్కృత వ్యాకరణములు వ్యాకరణ గ్రంథములు సమస్తములను ఔపాసన పట్టినటువంటి వారు, ఒక క్రమ పద్ధతిలో ఎరుగు ఎరిగినటువంటి వారు. అలా ఎరిగినటువంటి వారు రచించేటువంటి కృతులు ఏవైతే ఉన్నవో ఎక్కడ కూడా ఏ విషయాన్ని కూడా తప్పకుండా రచించేటువంటి మహనీయులతో సమముగా కృషి చేయుట నా వల్ల కాదు. నాకు ఉన్నది గురువాక్యమే, గురు బోధ మాత్రమే నాకు ఉన్నది. దానిని ఆసరా చేసుకునే నేను ఇవి రచిస్తూ ఉన్నాను. వారితో సమానంగా రచించటం తరము కాదయ్యా. నేను దీన్ని ఎలా చేశాను? ఊహను చేస్తే. మరి నేను ఈ కృతిని నా ఊహతో మద్గురుదేవులను అధిష్ఠించుకుని చేశాను, అలానే చెప్తున్నాను. ఎందుకంటే అయ్యలారా, గొప్ప పక్షులతోటి కుదువ పక్షులు సాటే.
గొప్పవైనటువంటి పక్షులున్నాయి. అవి ఈ భూమి మీద, ఈ చెట్టు మీద, ఆ గోడ మీద ఇలా ఎగిరేటువంటివి కాదు. అలాంటి గొప్ప పక్షులైనటువంటి చకోరములు, హంసలు, గండబేరుండములు, ఇలాంటి పక్షులతో ఇవి ఎక్కడుంటాయి? ఇవి గగనమే వాటి నివాసం. కొదువు పక్షులైనటువంటి ఈ చిలుకలు కానీ, కోయిలలు, పావురములు, ఇలాంటివి చిన్న చిన్న పక్షులు. గొప్ప పక్షులతోటి కొదువ పక్షులు సాటే. అలాంటి పెద్ద పక్షులైనటువంటి వాటితో ఈ చిన్న చిన్న పక్షులు సమమవుతాయా? కుప్పారా వీధిన కూడ్యాడేటందుకు ఆకాశ వీధిలో వాటితో కలసి ఆడేందుకు కానీ, చెరి చెరించేందుకు కానీ, వాటితో పయనించేందుకు కానీ, వాటితో సమానంగా ఎగిరేందుకు కానీ ఆ గమనం వీటికి సాధ్యం కాదు కదా. తద్విధానంగానే ఈ తెలుగు లక్షణ కావ్యములను, సంస్కృత లక్షణ కావ్యములను సాంగోపాంగముగా తెలుసుకుని ఛందోబద్ధముగా, వ్యాకరణయుక్తముగా, భావయుక్తముగా, సకల జనరంజకముగా రచించేటువంటి విధానం నాకు తెలియదయ్యా. నాకు తెలిసింది మద్గురుదేవుని యొక్క వాక్యమునే నేను దానిని ఊహించుకుని ఆ ఊహతో నేను చేశానయ్యా ఈ కృతి. అలా కాబట్టి అలా చేయటం తరమవు నా కృతిని. ఆ విధంగా ఆ కృతి చేయటం నా తరం కాదు. నేను ఎలా చేశాను దీన్ని? ఊహను చేస్తే మరి నేను ఈ కృతిని ఈ కృతిని నేను నా ఊహతో మద్గురుదేవుని అధిష్ఠింప చేసుకుని ఆయన భావాన్ని నా ఊహతో చేశానయ్యా అని తెలియజేస్తూ ఉన్నారు కృష్ణప్రభు దేశికేంద్ర వారు. కావున అందరూ కూడా కందార్థ విచారణ అందుకుంటారని కోరుకుంటూ కందార్థాన్ని ముగిస్తున్నాను. జై గురుదేవా.